హలో ఫ్రెండ్స్, కార్తీక మాస దీపారాధన పూర్తి ఫలం పొందాలంటే పోలి పాడ్యమి రోజున అనగా కార్తీక అమావాస్య మరుసటి రోజు వీలైతే నది స్నానం చేసి, వీలు కాకపోతే ఇంట్లోనే దీపాలను వెలిగించి పోలి స్వర్గం కథ వింటే కార్తీక దీపారాధన పూర్తి ఫలం లభిస్తుంది. ఈరోజు ఈ వీడియోలో ఆ కథ ఏమిటో చెబుతాను. చివరి వరకు ఈ వీడియోని చూడండి. పూర్వకాలం ఒక ఊరిలో ఒక చాకలి రజక కుటుంబం ఉండేది. ఆ రజక అనే ఆమెకు ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. నలుగురు పెద్ద కోడళ్లను అత్తగారు ప్రేమగా చూసేది. కానీ ఐదవ చిన్న కోడలైన పోలి అంటే మాత్రం ఆమెకు ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. పోలి చాలా దైవభక్తి కలది. పనులు చేస్తూ కూడా మనసులో భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉండేది. కార్తీక మాసం ప్రారంభమైంది. నెల రోజులు నది స్నానం చేసి దీపాలు వెలిగిస్తే పుణ్యం వస్తుందని అత్తగారు తన నలుగురు కోడళ్లతో కలిసి ప్రతిరోజు తెల్లవారుజామున నదికి వెళ్ళేది. అయితే చిన్న కోడలైన పోలి వాళ్లతో వస్తానని చెప్పింది. కానీ అత్తగారు మాత్రం ఇంటి పనులన్నీ అప్పగించి, నీవు మాతో వస్తే ఇంటి పనులు ఎవరు చేస్తారు? ఇంట్లో దీపాలు పెట్టకూడదు. బయట దీపాలు పెట్టాలంటే నదికి రావాలి. నువ్వు రావద్దు అని కఠినంగా ఆజ్ఞాపించింది. మరియు పోలి ఎక్కడ ఇంట్లో దీపం పెడుతుందోనేమోనని ఇంట్లో దీపాలకు సంబంధించిన అన్ని సామాన్లను కూడా వాళ్లతోనే తీసుకుని వెళ్ళిపోయింది. అత్తగారి మాటలు పోలికి బాధ కలిగించినప్పటికీ అత్త మరియు తోడికోడళ్ళు నదికి వెళ్ళిన తర్వాత తాను ఇంటి దగ్గరే తలస్నానం చేసి అత్యంత భక్తితో ఒక ఉపాయం చేసింది. ఇంటి పెరట్లో ఉన్న పత్తిని ఏరి దానితో స్వయంగా ఒత్తులు చేసింది. ఆ ఒత్తులకు వెన్న రాసి ఇంట్లో లేదా తులసి కోట దగ్గర దీపం వెలిగించింది. ఆ దీపం ఎవరి కంటికి కనపడకుండా మరియు అత్తగారికి తెలియకుండా ఉండేందుకు దానిపైన ఒక బుట్టను బోర్లించేది. ఆ విధంగా పోలి నెల రోజులు అంటే కార్తీక అమావాస్య వరకు ప్రతిరోజు ఉదయం దీపారాధన చేసి భక్తి శ్రద్ధలతో కార్తీక దామోదరుడిని అనగా విష్ణుమూర్తిని పూజించింది. కార్తీక మాసం చివరి రోజు అయిన అమావాస్య మరుసటి రోజు పోలి పాడ్యమి అనగా మార్గశిర పాడ్యమి వచ్చింది. ఆ రోజు కూడా అత్త తోడికోడళ్ళు నది స్నానం దీపారాధన కోసం వెళ్ళారు. వారు తిరిగి వచ్చేసరికి అద్భుతం జరిగింది. పోలి స్నానం చేసి యథావిధిగా దీపం వెలిగించి పూజ చెయ్యగా ఆ నిష్కపటమైన భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు వెంటనే వైకుంఠం నుండి దేవదూతలను పంపాడు. దేవదూతలు విమానం తీసుకుని ఇంటికి వచ్చి పోలీని వైకుంఠానికి అనగా స్వర్గానికి తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యారు. విమానం వస్తుంటే అత్తాకోడళ్ళు వాళ్ళ కోసమే వస్తున్నారని సంతోషపడ్డారు. కానీ ఆ విమానంలో పోలి కూర్చొని ఉంది. పోలి స్వర్గానికి వెళ్ళడం చూసి ఆశ్చర్యపోయిన అత్తగారు తోడికోడళ్ళు పశ్చాత్తాపం పడి, పోలి పోలి, మేము కూడా నెల రోజులు నది స్నానం చేసి దీపాలు వదిలాం కదా, మమ్మల్ని కూడా తీసుకువెళ్ళమని దేవదూతలకు చెప్పు అని అడిగారు. అప్పుడు పోలి నవ్వుతూ ఆ విమానం నుండే తన చెయ్యిని కిందికి చాచి వారిని పైకి తీసుకెళ్లడానికి ప్రయత్నించింది. అత్త తోటి కోడళ్ళు పోలి చేయిని పట్టుకోబోగా దేవదూతలు వారిని అడ్డగించి ఇలా చెప్పారు. మీరు కేవలం అందరూ చూస్తున్నారని మరియు అత్తగారి భయం చేత మాత్రమే నదిలో దీపాలు వదిలారు. కానీ పోలి ఎవరికి తెలియకుండా ఎలాంటి స్వార్థం లేకుండా నిష్కపటమైన భక్తితో దీపం వెలిగించింది. కేవలం బయటి ఆచారం కాదు, నిండు మనసుతో చేసే భక్తికే మోక్షం లభిస్తుంది. పైగా నది స్నానం, దీపం వంటి పుణ్యకార్యాలు చేయకుండా పోలీని ఆటంకపరిచారు. అది మహాపాపం. పోలి ఎంతో స్వచ్ఛమైన మనసుతో దీపాన్ని వెలిగించింది. అందుకే తనని వైకుంఠానికి తీసుకొని వెళ్తున్నాం అని చెప్పి ఆ తరువాత దేవదూతలు పోలిని గౌరవంగా స్వర్గానికి తీసుకువెళ్లారు. ఈ విధంగా పోలి నిజమైన భక్తితో దీపం వెలిగించినందుకు తనని స్వర్గానికి తీసుకెళ్లిన రోజే పోలి పాడ్యమి. ఈ సంఘటనకు గుర్తుగా మరియు పోలి సాధించిన మోక్షానికి చిహ్నంగా ఆ రోజును పోలి పేరుతో కలిపి పోలి పాడ్యమి అని పిలవడం మొదలుపెట్టారు. అందుకే ఈ రోజున పోలి కథను వినడం లేదా చదవడం వల్ల కార్తీక మాసం అంతా సక్రమంగా దీపారాధన చేయలేని వారికి కూడా 30 రోజులు దీపాలు పెట్టినంత పుణ్యం లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ రోజు అత్యంత ప్రాముఖ్యం సంతరించుకుంది. కార్తీక వ్రతానికి ముగింపుగా పోలి స్వర్గానికి వెళ్ళిన ఈ శుభదినమే పోలి పాడ్యమిగా ప్రసిద్ధి చెందింది. పోలి స్వర్గం కథ యొక్క ముఖ్య సందేశం కల్మషం లేని భక్తి, నిస్వార్థమైన పూజకే కార్తీక మాస దీపారాధన యొక్క సంపూర్ణ ఫలం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో రోజు దీపారాధన చేయని వారు మరియు నియమాలు సరిగ్గా పాటించని వారు కూడా పోలి పాడ్యమి రోజున 30 ఒత్తులతో నెల రోజులకు గుర్తుగా దీపాలు వెలిగించి ఈ కథ వింటే కార్తీక వ్రతం యొక్క పూర్తి ఫలం దక్కుతుందని నమ్ముతారు. ఆచారాల కన్నా ఆత్మ నుండి చేసే ఆరాధనే భగవంతుడికి ప్రీతికరం. పుణ్యం సంపాదించడానికి పెద్ద పెద్ద ఆలయాలు, నది స్నానాలు మాత్రమే అవసరం లేదు. మన ఇంట్లో ఉండే దేవుడి దగ్గర లేదా ఒక చిన్న తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టి మనసు నిండా భక్తి ఉంటే అదే స్వర్గాన్ని ప్రసాదిస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ కథను విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.